మాధవరం చెక్పోస్ట్ వద్ద అక్రమ మద్యం పట్టివేత. మంత్రాలయం మండల కేంద్రంలోని మాధవరంలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు డిస్ట్రిక్ట్ ఎక్సైజ్ ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు E S task force assistant excise superintendent Ramakrishna Reddy, C I Rajendra వారి సిబ్బంది మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్ట్ సిఐ చంద్రశేఖర్ నాయుడు వారి సిబ్బంది చెక్పోస్టు వద్ద వాహన తనిఖీ నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తులు కర్ణాటక రాష్ట్రం నుంచి తెల్లటి టాటా సుమో గోల్డ్లో కర్ణాటక మద్యం అక్రమంగా రవాణా చేస్తుండగా అదుపులోకి తీసుకొని సుమోను స్వాధీనపరుచుకోవడం జరిగింది. ఈ ముగ్గురు వ్యక్తులలో మొదటి వ్యక్తి ఈడిగ వెంకటేశ్వర్లు, వయసు ముప్పై ఏడు సంవత్సరాలు, సన్ ఆఫ్ ఈరన్న, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం. రెండో వ్యక్తి తిమ్మయ్య, వయసు ఇరవై సంవత్సరాలు, son of Nagendra, son of Rajolli, Karnataka రాష్ట్రం. మూడో వ్యక్తి నాగయ్య గౌడ్, తలమర్రి, దేవనకొండ మండలం. వీరి వద్ద నుంచి ముప్పై బాక్సులు అనగా రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల తొంభై M L original choice whisky tetra packets స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ ఎంఆర్పి ప్రకారం ఒక లక్ష పదిహేను వేల రెండు వందలు అవుతుంది. పట్టుబడినటువంటి స్వాధీనం చేసుకోబడినటువంటి సుమో రిజిస్ట్రేషన్ నంబర్ కేఏ ముప్పై ఆరు బి సున్నా నాలుగు ఒకటి ఎనిమిది. ఈ కేసును ఎమ్మిగనూరు పొజిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ ఎమ్మిగనూరు నందు రిజిస్టర్ చేయడం జరిగింది. తదుపరి విచారణ అధికారి అయినటువంటి రమేష్ రెడ్డి ఈ కేసు విషయంలో ఈ కర్ణాటక మద్యం ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎవరెవరికి సరఫరా అవుతుంది వంటి విషయాలపై లోతుగా విచారణ జరిపి కేసును ముందు తీసుకురావడం జరుగుతుందన్నారు.
ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ ఎమ్మిగనూరు పరిధిలో ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు Kurnool district prohibition excise officer గారి ఆదేశాల మేరకు మంత్రాలయం మండలం మాధవరం చెక్పోస్ట్ వద్ద E S task force assistant excise superintendent Shri Ramakrishna Reddy గారు మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర గారు వారి సిబ్బంది, మాధవరం check post circle inspector Chandrasekhar Naidu గారు వారి సిబ్బంది సంయుక్తంగా కలిసి వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక టాటా సుమో, తెలుపు రంగులో ఉన్నటువంటి టాటా సుమోలో ముగ్గురు వ్యక్తులు కర్ణాటక మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తుండగా చెక్పోస్ట్ దగ్గర పట్టుబడ్డారు. ఈ ముగ్గురు వ్యక్తులు లో ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఈడిగ వెంకటేష్, ముప్పై ఏడు సంవత్సరాలు, son of Eeranna, resident of Raichur, Karnataka రాష్ట్రము. ఇతను ఒరిజినల్ స్వస్థలము దేవనకొండ మండలం ఆలార్దిన్నె గ్రామము. రెండవ వ్యక్తి తిమ్మయ్య, ఇరవై ఐదు సంవత్సరాలు, son of Nagendra, resident of Rajoli, Karnataka రాష్ట్రము. మూడవ వ్యక్తి నాగయ్య గౌడు, ప్రెసిడెంట్ ఆఫ్ కలమర్రి, దేవనకొండ మండలము. ఈ ముగ్గురిని అదుపులో తీసుకొని వీరి వద్ద ముప్పై బాక్సులు original choice tetra whis original choice whisky tetra packets Karnataka మద్యం స్వాధీనం చేసుకోవడం. ఈ ముప్పై బాక్సులు ఒక్కొక్క ఇంట్లో తొంభై ఆరు టెట్రా ప్యాకెట్ల లెక్కన మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనభై డిప్పులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి విలువ ఎంఆర్పి ప్రకారంగా ఒక్కొక్క టెట్రా ప్యాకెట్ నలభై రూపాయల చొప్పున ఒక లక్ష పదిహేను వేల రెండు వందల రూపాయల విలువ అవుతుంది. టాటా సుమో వీరు వీరు ఉపయోగించినటువంటి అక్రమంగా రవాణా కొరకు ఉపయోగించినటువంటి టాటా సుమో గోల్డ్ తెలుపు రంగులో ఉన్నటువంటి దీని registration number K A thirty six B zero four one eight. ఈ వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసును prohibition excise station Yemmiganur station నందు రిజిస్టర్ చేయడం జరిగింది. వీటి ఈ యొక్క వీరి యొక్క కార్యకలాపాలు ఎక్కడ ఉన్నాయి, వీరు ఎక్కడి నుంచి ఈ కర్ణాటక మద్యాన్ని తీసుకొస్తున్నారు, ఎక్కడికి సప్లై చేస్తున్నారు, ఎవరెవరికి ఈ కర్ణాటక మద్యాన్ని ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్ర రెవెన్యూకు లాస్ చేస్తున్నారు, అటువంటి తదితర అంశాలపై లోతుగా విచారణ జరిపి ఈ కేసులో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇందులో ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇందులో ఇంకా ఎవరెవరి పాత్ర ఉంది ఈ అక్రమ రవాణాలో, సరుకు ఇవ్వడంలో కానీ సరుకు తీసుకున్నటువంటి వాళ్ళు, అమ్మకందారులు వంటి ఇంకా ఎవరెవరు ఉన్నారు, వారికి సంబంధించి లోతుగా విచారణ జరిపి కేసును ముందుకు నడిపించడం జరుగుతుంది. ఇట్లు A Ramesh Reddy, prohibition excise inspector, Yemmiganur.